శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము, పాల్ బ్రంటన్. మాటలలో పొందుపరచబడిన ఆధ్యాత్మిక జ్ఞానము ఎల్లప్పుడూ వేదాలలోనూ ఉపనిషత్తులలోనూ, బైబుల్, తోరా, ఖురాన్, జంద్ అవెస్తా, భగవద్గీత, మిగిలిన మతాలకు చెందిన పవిత్ర గ్రంథాలలో లభించుచున్నది. కానీ మాట వస్తువు కాజాలదు. నీరు అనే మాట నీరు కాజాలదు. ఆ మాట మన దప్పికను తీర్చలేదు. అలా కాకుండా ఒక గుక్కెడు నీరు త్రాగితే అద్భుతం జరుగుతుంది. అదే పోలికలు ఆధ్యాత్మికతకు వర్తింపజేయండి. పుస్తకాల ద్వారా సముపార్జించిన జ్ఞానం మీకెంతైనా ఉన్నదని మీరు గర్వించవచ్చును. కానీ ఇది నీరు అనే పదాన్ని పట్టుకోవటం వంటిదే. అయితే మనము సత్యాన్ని ఎలా పట్టుకోగలము? ఈ పవిత్ర గ్రంథాల వల్ల ప్రయోజనమేమిటి? మహర్షులు, మహాత్ములు ఏ ప్రయోజనం లేనట్లయితే వారి పవిత్రమైన బోధనలను మనకు వదిలి వెళ్ళి ఉండేవారు కాదు. ఒక మహాత్ముడు తన జీవితంలోని ప్రతి క్షణము సత్యమే అయి ఉంటారు. ప్రపంచ నలుమూలల నుండి ప్రజలు ఆయన బోధల ద్వారాను ఆయన సత్య జీవితము ద్వారాను ఆకర్షింపబడి ఆ సత్యం యొక్క సాన్నిధ్యంలో జీవించి దానిని జీర్ణించుకుని, అంటే గ్రహించి, చిట్ట చివరకు ఆ సత్యాన్ని అనుభవించగలుగుతారు. ఎందుకంటే ఆ మహనీయుని శరీరంలో ఉపనిషత్తులు, వేదాలు తెలిపిన సత్యాన్ని వారు దర్శించగలరు గనుక. మనము పాత భక్తుల జీవితాలను గూర్చి చదువుతున్నప్పుడు భగవాన్ శ్రీ రమణ మహర్షి జీసస్ వలె, బుద్ధుని వలె ప్రతి క్షణము సత్యమై జీవించారు. ఆయన 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేవారు. అక్కడ ఏ నియమ నిబంధనలు ఉండేవి కావు. ఆయన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉండేవి అని తెలుస్తుంది. ఆయన పాత శిష్యులు ఆయన సమీపంలో జీవిస్తూ సత్యం రెండు కాళ్లతో నడుస్తూ, ఆ శరీరం నోటితో మాట్లాడుతూ, ఆ కళ్లతో చూస్తూ ఉంటే వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ ఉండేవారు. వారు కూడా ఎంతో లోతుగా సత్యంలో కూరుకుపోయారనేది అర్థం చేసుకునే భాగ్యం వాళ్లతో కలిసి జీవించడం వల్ల నాకు లభించింది. వారిని గురించి చదువుతున్నప్పుడు సత్యం మన గుండెల్లోకి చొచ్చుకొని పోతుంది మనకు తెలియకుండానే. వారిని గురించి చదువుట ద్వారానే పరమసత్యంతోటి మామూలుగా సాధ్యపడని అనుబంధాన్ని మనము ఏర్పరచుకోగలము. కొంతకాలం తరువాత తన రచనలతో ఎందరినో భగవాన్ వద్దకు వెళ్ళవలెను అనేది ప్రేరణను కలిగించిన ఒక మేధావి భగవాన్ వద్దకు శిష్యునిగా వచ్చి చేరారు. ఆయన చీకటి అసత్యము ఆయన చీకటి అంటే అజ్ఞానం అనే అసత్యము అని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన పేరు రాఫెల్ హర్ట్. ఆయన భగవాన్ దయవలన తాను అంతరంగ జ్యోతి యొక్క దర్శనము పొందగలిగానని, అంటే అంతరంగంలోని ప్రకాశాన్ని దర్శించగలిగానని బహిరంగంగా ప్రకటించిన మొదటి పాశ్చాత్య దేశీయుడు. పాల్ బ్రంటన్ గా సుపరిచితుడైన ఆయన గొప్ప రచయిత. ఆయన తన ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో హెచ్చుతగ్గులను అంటే ఒడిదుడుకులను చవిచూశారు. అది అచ్చు మన జీవితంలానే ఉందని మనకు ఆశ్చర్యం వేస్తుంది. కొన్నిసార్లు మనము ఆధ్యాత్మిక శిఖరంపై ఉన్నట్లు భావిస్తాము, కొన్నిసార్లు పాతాళంలో ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ మనం ఒక ఉన్నతమైన శక్తిపై ఆధారపడితే లేక శరణాగతి చెందితే అప్పుడు ఇక ఓటమి ఉండదు. 1963లో తనకు అంటే చివరగా పూర్తి సాక్షాత్కారం జరిగినట్లు పాల్ బ్రంటన్ వ్రాసారు. అప్పుడు చైతన్యములో అంటే అంతరంగములో అంటే హృదయంలో బాంబు ప్రేలుడు లాంటి విస్ఫోటనం జరిగింది. అది దానంతట అదే జరిగింది. దైవత్వము ఎల్లప్పుడూ నాతోనే, నాలోనే ఉన్నట్లు నేను గుర్తించాను. నేను అనే మాట నాలో స్ఫురించసాగింది. అది ఒక్కటే సత్యమని నేను చూశాను. అహం, నేను అనేదే మొత్తం ఉనికికంతటికీ పునాది. నేను బాగా లోతుకు నా హృదయంలోనికి దిగి కాలరాహిత్యాన్ని అంటే కాలమునకు అతీతమైన స్థితిని అనుభవించినప్పటికీ నేను బాహ్యంలో మామూలుగానే ఉంటూ కాలాన్ని అనుభూతి చెందుతున్నాను. ఈ రెండు అనుభవాలు ఒకదాని ప్రక్కన ఒకటి కొనసాగుతున్నవి. నేను నా శరీరాన్ని కేవలం పై పెంకు అంటే డొల్లలాగానే చూశాను. మిగిలిన వారి శరీరాలు కూడా పై పెంకుల వలనే అనిపించింది. నేను అన్ని కోరికలకు అతీతంగా పక్షి వలె స్వేచ్ఛను అనుభవించాను. అన్నింటి నుండి నిజంగా విముక్తుడనైనాను. నేను ఈ శరీరాన్ని కాదు, అందుకని ఎంతో స్వేచ్ఛగా అనిపించింది. నేను చనిపోలేనని నాకు తెలియను. నేను లేదా అహం అనేదే దైవం కనుక ఆ నిజమైన నేనులోనే నేను ఎల్లప్పుడూ జీవించి ఉండగలను. ఎంత గొప్పగా ఆయన ఆత్మ సాక్షాత్కారాన్ని వర్ణించారు. పాల్ బ్రంటన్ జీవితం ఆత్మ విచారణ ద్వారా మీరు నేను కూడా అంటే అందరము ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చునని మనకు రుజువు చేసింది. తన జీవితంలో పైకి సంఘర్షణలుగా కనిపించే వాటన్నింటిలోనూ ఒక ఉన్నతమైన శక్తి ఆయనను నడిపించింది. ఆయన ఎప్పుడు పతనం చెందబోయినా ఆ ఉన్నతమైన శక్తి పైకి లేవడానికి సాయపడింది అనేది ఇది మనందరికీ ప్రోత్సాహకరంగా ఉండటమే కాకుండా మనం మనలోనే నేనుగా మన హృదయంలో ఉన్న ఉన్నతమైన శక్తికి శరణాగతి చెందితే ఆ ఉన్నతమైన శక్తి మనలను నడిపిస్తుంది అని తెలియజేస్తుంది. ఆయన దానికి అంటిపెట్టుకుని ఉన్నారు. బోధలను తూచా తప్పకుండా పాటించి పూర్ణత్వ స్థితికి నడిపించబడ్డారు. అందువల్లనే నేను 1963లో ఆయన సాధించిన దానిని గురించి చదివినప్పుడు అది సాధ్యమే అని నమ్మాను. ఆ నమ్మకమే గట్టి శక్తిని మనలోనికి అంటే గ్రహించుకుని నిలుపుకుని మన ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగించాలి. పాల్ బ్రంటన్ పాఠశాలలలో ఉన్నప్పుడు వాళ్ళు భూగోళ ఉపాధ్యాయుడు ఇండియా అనే మాట పలుకగానే ఆయన శరీరంలో ఆనందంతో కూడిన ప్రకంపనలు ప్రవహించినవి. తరువాత ప్రపంచ పటంలో భారతదేశాన్ని చూపించినప్పుడు కూడా అలాగే సంతోష తరంగాలు అతనిలో నిండిపోయినవి. అదే అతనికి సత్యాన్వేషణకు నాంది అయింది. భారతదేశానికి వెళ్లాలనే గాఢమైన కోరిక అంత చిన్న వయసులో కేవలం ఒక పేలవమైన ఆలోచన కాదు, ఒక ఉన్నత శక్తి ఆయనను నడిపిస్తున్నది. తన కౌమార దశలో తనకు, తన చుట్టూ ఉన్న పరిసరాలకు, వ్యక్తులకు భావములలో, ఆలోచనలలో ఎంతో వ్యత్యాసం ఉన్నట్లు అనిపించింది. ఆయన తన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నారు కూడా. కానీ జీవితాన్ని అంతం చేసుకోవాలన్న ఆలోచనే ఆయనలో మరణం అంటే ఏమిటి, మరణం తరువాత ఏమిటి అనే జిజ్ఞాసను రగిల్చింది. ఎక్కడ నుండి ఆయనకు ఆ జిజ్ఞాస కలిగింది? ఆ మహోన్నత శక్తి నుండి తప్ప. తరువాత ఆయన బ్రిటిష్ మ్యూజియం లైబ్రరీకి వెళ్లి మరణం మీద అన్ని సిద్ధాంతాలను అధ్యయనం చేశారు. ఆయన గూఢ విద్య లేదా రహస్య విద్య, మార్మిక విద్య, రోసి క్రూసియనిజం, బౌద్ధ మతము, క్రైస్తవ మార్మిక విద్య, యోగము మొదలైన విషయాలు అన్నింటి మీద అనేక గ్రంథాలను అధ్యయనం చేశారు. ఆయన ఇంకా ఎంతో తెలుసుకోవాలనే ఆసక్తితో థియోసాఫికల్ సొసైటీ అంటే దివ్య జీవన సమాజంలో చేరారు. 2 సంవత్సరాలలో వాళ్ళ ఈశ్వర సంబంధమైన జ్ఞాన యోగ విద్య ప్రకటనలను చూచి నిరాశ చెందారు. ఏమైనప్పటికీ ఆ ఈశ్వర సంబంధమైన జ్ఞానయోగ విద్య వలన ఆయనలో పాశ్చాత్య అంటే తూర్పు పశ్చిమ దేశాల మార్మిక విద్యలను గూర్చి తెలుసుకోవాలనే గాఢమైన కోరికను రగిల్చింది. ఆశ్చర్యకరంగా ఆయన మార్మిక విద్యలలోనూ గూఢ విద్యలలోనూ ఆసక్తి వదిలేసి జర్నలిజం అంటే పాత్రికేయ వృత్తి, వార్తా సమర్పణ విధానంలో తన పూర్తి శ్రద్ధను ఉంచారు. మరలా ఆ ఉన్నత శక్తే ఆయనను గొప్ప రచయితగా తయారయ్యే విధంగా నడిపించింది.
దైవరాజ్యంలోనికి ప్రవేశించాలని ప్రయత్నించిన వారిలో కొందరిని గోడకు కన్నం వేసి దొంగలలాగా రాదల్చుకున్నారు వారు అని జీసస్ వాళ్లను తిట్టడంలో ఆయన ఉద్దేశమేమిటి? వాళ్ళు వాళ్ళ అహంకారాన్ని విడిచిపెట్టకుండా, అహంకారపు ప్రవృత్తి నుండి బయటపడకుండా వాళ్ళు దైవరాజ్యంలోనికి ప్రవేశించాలని చూస్తున్నారని జీసస్ అభిప్రాయం. ఎవరా దొంగలు? వాళ్ళ గుప్త శక్తులను అంటే అతీంద్రియ శక్తులను కోరుకునేవారే సుమా. అలా ఆయన తన సులభ గ్రాహ్యమైన రచనలతో పేరు సంపాదించుకుంటున్నప్పుడు కూడా ఆయన మనసులో ఒక సంఘర్షణ జరుగుతూ ఉండేది. నేను పాత్రికేయ వృత్తిని కొనసాగించి ఖ్యాతిని సంపాదించుకోవాలా, లేక ఆధ్యాత్మిక సాధన కొనసాగించాలా అని. అదే ఆయనలోని సంఘర్షణ. ఆయన ఇద్దరు గురువులను కలిశారు, ఆలన్ బెన్నెట్ మరియు థర్స్టన్. వాళ్ళు ఆయనకు సరైన మార్గాన్ని చూపడానికి ప్రయత్నించారు. కానీ ఒక తలపాగా ధరించిన భారతీయుడు ఆయనను ప్రభావితం చేసి భారతీయ యోగ శాస్త్రంలో పరిశోధన సల్పమని ప్రోత్సాహపరిచారు. ఆయన జీవితంలో మరొక మార్పు సంభవించింది. ఆయన వివాహం చేసుకున్నారు. ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుని పేరు కెన్నెత్ హర్స్. కెన్నెత్ను కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. బ్రంటన్ యొక్క అముద్రిత వ్రాతప్రతులను కొన్నిటిని ఆయన నాకు ఇచ్చారు. అవి తరువాత అమర చైతన్యము అనే పేరుతో ముద్రితమైనవి. కెన్నెత్ తన తండ్రి వ్రాసిన 16 గ్రంథాలను ముద్రింపచేశారు. 32 ఏళ్ల వయసులో బ్రంటన్ జీవితం చెప్పుకోదగ్గ మలుపు తిరిగింది. 1930వ సంవత్సరంలో భారతీయ యోగశాస్త్రాన్ని గూర్చి పరిశోధించాలని ఆయనలో గట్టి కోరిక కలిగింది. ఆయన వెంటనే భారతదేశంలోని దార్శనికులు, మహాత్ములు, మహర్షులు వారి యొక్క అంటే శతాబ్దాల వివేక విజ్ఞానాలను, గొప్పదనాన్ని, వారి యొక్క అనేక శతాబ్దాలకు చెందిన వివేక విజ్ఞానాలను గురించి తెలుసుకోవాలనే దృఢ నిశ్చయంతో ఆయన ఓడలో ముంబైకు చేరుకున్నారు. ఆయన భారతదేశం మొత్తం పర్యటించారు. మహర్షులను, మహాత్ములను, మెస్సయ్యలను, మార్మికులను, జ్యోతిష్కులను కలుసుకుంటూ వారిని ప్రశ్నిస్తూ, పరిశీలిస్తూ ఆయన పర్యటించారు. దాని ఫలితంగా సంభ్రమాశ్చర్యాలను కొలిపే a search in secret India అంటే గుప్త భారతదేశంలో అన్వేషణ అనే పుస్తకం రచించారు. అది మంచి ప్రాచుర్యాన్ని పొందింది. ఆ పర్యటనలలో ఆయన చెన్నైకు వచ్చారు. అక్కడ ఒక మౌనమునిని ఆశ్రమంలో సుబ్రహ్మణ్య అనే ఆయన బ్రంటన్ను పలకరించి పవిత్రమైన అరుణాచలంపై ఉండే తన గురువుగారి వద్దకు రావలసినదిగా పట్టుబట్టారు. బ్రంటన్ నిరాకరించారు. అంతటితో వదలకుండా మర్నాటి సాయంత్రం వచ్చి కలుస్తానని చెప్పి వెళ్లారు సుబ్రహ్మణ్య. తన హోటల్కు తిరిగి వచ్చిన తరువాత బ్రంటన్ వెంకటరమణి అనే రచయితను కలవడానికి ఒక పరిచయ లేఖతో సహా వెళ్లారు. మర్నాటి ఉదయం వెంకటరమణి ఆయనను తన గురువుగారైన కంచి కామకోటి మఠ పీఠాధిపతి శ్రీ శంకరాచార్యుల వద్దకు తీసుకుని వెళ్లారు. దక్షిణ భారతదేశంలోని ఎంతో మంది హిందువులకు ఆయన ప్రధాన గురువు. సరైన ఆధ్యాత్మిక గురువు ఎవరైనా ఉన్నారాయని ఆయనను ప్రశ్నించినప్పుడు శంకరాచార్యులు బ్రంటన్ వద్ద నుండి ఏది ఏమైపోయినా అరుణాచలంపై ఉన్న రమణ మహర్షిని కలుస్తాను అని వాగ్దానం తీసుకున్నారు. ఆయన తిరిగి తన గదికి వచ్చేసరికి తన గురువు గారైన భగవాన్ శ్రీ రమణ మహర్షి వద్దకు బ్రంటన్ను తీసుకుని వెళ్ళటానికి సుబ్రహ్మణ్య వచ్చారు. శ్రీ భగవాన్ తోటి ఆయన తొలి సమావేశం గురించి చదువుతూ ఉంటే ఆసక్తికరంగా ఉంటుంది. దానికి ధార్మికమైన ఆధారం ఏమీ లేదు. అందుకొరకు మార్మికమైన పథక రచన జరిగిందా అనిపిస్తుంది. పాల్ బ్రంటన్ భారతదేశానికి రావటం భగవాన్ శ్రీ రమణ మహర్షి యొక్క గొప్ప ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచానికి వెల్లడి చేయటం కొరకే దైవం యొక్క పథకంలో నిర్ణయించబడింది. సత్యాన్ని కప్పివేసే చీకటి దారులను తన శక్తివంతమైన రచనల ద్వారా తెరిచే పని ఆయనకు వదిలివేయబడింది. అక్కడ ప్రకాశమున్నదని తెలియజేస్తూ ప్రపంచం నలుమూలలలోని సాధకులకు ఆయన తలుపులు తెరిచారు. పాల్ బ్రంటన్ 1930లో మహర్షి వద్దకు వెళ్లారు. మేధావి, పాత్రికేయుడు కనుక ఆయన 32 పేజీల నిండా మహర్షి నడవవలసిన ప్రశ్నలను వ్రాసుకొచ్చారు. ఆయన మార్మికవాదమును కూడా అధ్యయనం చేసినందున ఆయన చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ ప్రశ్నలను తయారు చేశారు. కానీ ఆయన మహర్షి వైపు, మహర్షి ఆయన వైపు చూడగానే మనసు అంచనాలకు అందని లోతైన మౌనంలోనికి ఆకర్షింపబడ్డారు. ఆయన నోటి నుండి గాని మనసు నుండి గాని ఒక్క మాట కూడా బయటకు రాలేదు. ఆయన ఇదివరకెన్నడూ ఎరుగని నిశ్శబ్దంతోనూ శాంతితోనూ నిండిపోయారు. బ్రంటన్ ఇలా వ్రాసుకున్నారు: ఇనుప రజనును అయస్కాంతం ఆకర్షించినట్లు ఈ వ్యక్తిలోనిది ఏదో అంటే ఏదో శక్తి నా దృష్టిని ఆకర్షిస్తోంది. నా చూపును ఆయన నుండి మరల్చలేకపోతున్నాను. తరువాత నిశ్శబ్దమైన పవిత్రమైన మహర్షి సాన్నిధ్యంలో తన మొదటి సమావేశపు ప్రాముఖ్యతను గూర్చి బ్రంటన్ ఇలా వ్రాశారు: ఒక నిశ్శబ్దమైన నిరోధింపబడని ఏదో మార్పు నా మనసులో చోటు చేసుకుంటున్నట్లు నాకు తెలిసింది. ఎంతో జాగ్రత్తగా, ఖచ్చితంగా, హెచ్చుతగ్గులు లేకుండునట్లుగా రైలులో నేను తయారు చేసుకున్న ప్రశ్నలన్నీ ఒకదాని తరువాత ఒకటి జారిపోయినవి. ఇన్నాళ్ల నుండి నన్ను ఇబ్బంది పెట్టిన సమస్యలను పరిష్కరించగలనా అనే విషయం ఇప్పుడంత పట్టించుకోవలసిందిగా నాకు అనిపించలేదు. ఒక స్థిరమైన ప్రశాంతత అనే నది నా సమీపంలో ప్రవహిస్తున్నట్లు, ఏదో శాంతి నా అంతరంగపు లోతులలోనికి చొచ్చుకుని వస్తున్నట్లు, ఎప్పుడూ ఆలోచనలతో సతమతమయ్యే అంటే హింసింపబడే నా మెదడు కొంత విశ్రాంతి చెందడం మొదలుపెట్టినట్లు నాకు తెలుస్తున్నది. తరువాతనే ఆయన ఉత్తర భారతదేశానికి తిరిగి వెళ్లారు. ఆధ్యాత్మిక గురువులను వెతుకుతూ ఆయన కలుసుకున్న వారిలో ఒకరు పరివ్రాజక యోగి అయిన చండీదాస్. ఆయన పాల్ బ్రంటన్ను చూడగానే మూడు జ్యోతిష్య సంగతులు చెప్పారు. ఆ మూడు నిజమైనవి. మూడవది చాలా ప్రత్యేకమైనది. చండీదాస్ బ్రంటన్తో ఇలా చెప్పారు: నువ్వు మరొక 2 సార్లు భారతదేశానికి వస్తావు. నువ్వు నీ కోసం వేచి ఉన్న ఒక మహర్షితో ఆధ్యాత్మిక దాహార్తిని పూర్తి చేసుకుంటావు. పాల్ బ్రంటన్ కోసం వేచియున్న మహర్షి భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఆయన చేసిన విస్తారమైన ప్రయాణాల భారం ఆయనపై తీవ్ర ప్రభావాన్ని చూపించి ఆయన జబ్బుపడి బాగా పాడైపోయారు. ఆయన అనారోగ్యం ఆయనను ఎంతగా బాధించిందనంటే ఆయన వెంటనే బయలుదేరి ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలనుకున్నారు. అదృష్టవశాత్తు ఆయన మనసులో ఒక పెనుగులాట మొదలైంది. అంత జబ్బులో కూడా ఆయన కలుసుకున్న మహర్షులు, మహనీయులు, మార్మికుల చిత్రాలు ఆయన మనసులో ఒకదాని వెంబడి ఒకటి వాటంతటవే కనిపించసాగాయి. అన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించిన తరువాత రమణ మహర్షి చిత్రం ఎక్కువ ప్రశాంతంగా కనపడింది. ఇప్పుడు వింత పరిణామాన్ని చూడండి. ఆయన ఇంగ్లండ్కు వెళ్లి తీరాలని నిశ్చయించుకున్నారు. అనుకోని విధంగా మహాత్ముల చిత్రాలన్నీ ఆయన హృదయంలో వరుసగా ప్రత్యక్షమైనాయి, అంటే కనిపించాయి. ఆయన మహర్షి వద్దకు తిరిగి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. వెంటనే రమణ మహర్షి జీవిత చరిత్ర వ్రాసిన బివి నరసింహస్వామి వద్ద నుండి అరుణాచలానికి గురువుగారి వద్దకు రావలసినదిగా బ్రంటన్కు లేఖ వచ్చింది. ఆయన ముంబై నుండి చెన్నైకి వచ్చినప్పుడు రచయిత వెంకటరమణి బ్రంటన్ను కలుసుకుని శంకరాచార్య ఏమని చెప్పారో తెలిపారు. మీ స్నేహితుడు భారతదేశం మొత్తం పర్యటిస్తారు. ఆయన ఎంతమందో యోగుల్ని కలిసి ఎందరో గురువుల మాటలను విని చివరకు మహర్షి దగ్గరకు వచ్చి తీరతారు. ఎంత బాగా భవిష్యత్తును చెప్పారు. అందువల్లనే బ్రంటన్ తన స్నేహితులను భారతదేశానికి పంపుతూ, వెళ్ళి చూడండి, అక్కడ సత్యమే మానవ రూపంలో జీవిస్తున్నది. వెళ్ళి కామకోటి పీఠాధిపతి అయిన శంకరాచార్యులను దర్శించండి. అన్నింటికంటే ముఖ్యము తిరువణమలైకు వెళ్లి గొప్ప మహాత్ములైన రమణ మహర్షి కంటికి కనిపించినటువంటి శక్తిని అనుభవించండి. ఆయన భౌతికంగా లేకపోయినా పర్వాలేదు. రెండవసారి పాల్ బ్రంటన్ మహర్షి వద్దకు వచ్చారు. అది మన లాభం కొరకే. అలా వచ్చి ఉండకపోయినట్లయితే పాల్ బ్రంటన్పై ప్రచురింపబడిన అనుగ్రహ వీక్షణం ఆయనతోటే మరుగైపోయి ఉండేది. కానీ మహర్షి గురించి ప్రపంచం మొత్తానికి తెలియవలసి ఉన్నది. ప్రపంచం మొత్తం నేను అహం అనే సందేశాన్ని అందుకోవలసి ఉన్నది. అందుకనే ఉన్నతమైన శక్తి తిరిగి రమణ మహర్షి వద్దకు బ్రంటన్ను పంపింది. ఆయన ఎలాగైనా సత్యాన్ని అనుభవించి తీరాలని వెనుకకు వచ్చారు. ఆయన అనేక మంది మహాత్ములను ప్రశ్నించి వారందరూ సత్యాన్ని గురించి మాట్లాడగా విన్నారు. ఇప్పుడు ఆయన అనుభవించాలనుకుంటున్నారు. ఈ విధంగా దృఢ నిశ్చయుడైన పాల్ బ్రంటన్ 1931లో అరుణాచలానికి వచ్చారు. ఆయన దృఢ నిశ్చయం చూసి బివి నరసింహస్వామి ఇతర భక్తులు రమణాశ్రమానికి పొరుగున ఉన్న పల్లాకొత్తులో ఒక కుటీరం నిర్మించుకోవటానికి సాయపడ్డారు. రమణ మహర్షి పవిత్ర పాదాల చెంత తన సర్వస్వాన్ని అర్పించడానికి సిద్ధమైనారు పాల్ బ్రంటన్. సత్యాన్ని అనుభవించడం కొరకై పాల్ బ్రంటన్ యొక్క అకుంఠిత దీక్ష, దృఢ నిశ్చయము, పూర్ణ విశ్వాసము మనమందరం కూడా అలవర్చుకోవాలి. ఆయన రమణ మహర్షితో అనేక సార్లు సమావేశమై సంభాషణలు జరిపారు. కొన్ని సమావేశాలు చిన్నవి, కొన్ని సుదీర్ఘమైనవి. ఆయన ఎల్లప్పుడూ చేతిలో ఒక నోటు పుస్తకము, పెన్సిలుతో మహర్షిని ఎల్లవేళలా అనుసరిస్తూ ఉండేవారు. ఆయన మహర్షిని శోధించే ప్రశ్నలు వేసి ఆత్మవిచారణ గురించి పూర్తిగా అర్థమయ్యే వరకు మహర్షిని వదలలేదు. మహర్షి కూడా తన వద్ద ఉన్నదంతా పాల్ బ్రంటన్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తన బోధ ప్రపంచవ్యాప్తి చెంది 10 మందికి ఉపయోగపడాలి కనుక. దానిని లోతుగా అర్థం చేసుకున్న తరువాత దానిని ఆయన తన పుస్తకం ఏ సెర్చ్ ఇన్ సీక్రెట్ ఇండియాలో పొందుపరిచారు. ప్రపంచంలో మొదటిసారిగా నేను అనేదే దైవమని, తన దృష్టిని అంతరంగ ప్రకాశంపై నింపాలని బోధించబడి ఒక పాశ్చాత్యుని కలము ద్వారా ఆ విషయం లిఖించబడింది. అదే సత్యాన్ని I am that I am అని, దైవరాజ్యమును నీలోనే ఉన్నదని బైబిల్ వెల్లడించింది. తన శక్తివంతమైన మాటల ద్వారా మనలో ప్రతి ఒక్కరిని అంతరంగం వైపుకు తిరగమని, అంతరంగంలోని ప్రకాశము లేదా చైతన్యము మనకు లభ్యమవుతుందని, భవిష్యత్తులో ఎప్పుడో కాదు ఇప్పుడే ప్రయత్నించమని చెప్పారు. స్పష్టత కలిగిన ఆయన మాటలు ఎంతో మంది పాశ్చాత్యులనే కాదు, చాలా మంది భారతీయ మేధావులను కూడా మహర్షి వద్దకు వచ్చేటట్లు చేసినవి. Major Chadwick, S S. Cohen, Maurice Friedman, doctor Hafiz Syed, దిలీప్ కుమార్ రాయ్ ఇంకా ఎంతో మంది ఇతరులు బ్రంటన్ వ్రాసిన పుస్తకం చదివే మహర్షి వద్దకు వచ్చారు. ఎందరో భారతీయ మఠాధిపతులు కూడా a search in secret India చదివి మహర్షి గురించి తెలుసుకున్నారు. రమణ మహర్షి రచించిన నవమణిమాల అంటే 9 రత్నాల కలిగిన హారంలో ఆయన నేను అనే బోధను, అంటే హమ్ అంటే I am, ప్రపంచమంతా వ్యాప్తి చేసే పనిని అరుణాచలుడు తనకు అప్పగించారని వెల్లడి చేశారు. తను అరుణాచలం నుండి ఒక అంగుళం కూడా కదలకుండా అదెలా సాధ్యమవుతుంది? కాబట్టి పాల్ బ్రంటన్ లాంటి ఒకరు దానిని ప్రపంచంలో వ్యాప్తి చేయటానికి కావలసి వచ్చింది. పాల్ బ్రంటన్ అప్పటికప్పుడే ప్రజాదరణ పొందారు. ప్రపంచం నలుమూలలలో ఆర్తితో బాధ చెందుతున్న నిజమైన సాధకులు ఈ పుస్తకం ద్వారా మిణుకు మిణుకుమనే ప్రకాశాన్ని చూడగలిగారు. ఇందు ఎవరికి వారే తన అంతరంగమునందలి ప్రకాశాన్ని దర్శించడానికి అంతరంగంలోనికి దృష్టిని నిలపాలని నొక్కి చెప్పబడ్డది. అదే పండిత పామరులందరికీ ప్రభావితం చేసిన రహస్యము. పాల్ బ్రంటన్ మాటలలో చెప్పవలనంటే ఈ అరుణాచల మహర్షి మాటలు ఇప్పటికీ కూడా నా మనసులో మార్గమును చూపే గొప్ప వెలుగు వెన్నెల వలె ప్రకాశిస్తున్నవి. రాయ్ ఎమర్సన్, నేను అరుదుగా లభ్యమయ్యే మహాత్ములతోటి సమావేశాల ద్వారా బంగారు ఫలములను కోసుకోగలిగాను. మహర్షితోటి సంభాషించుట ద్వారా నేను బుట్టల నిండా బంగారు ఫలాలను కోసుకున్నాను. మన యూరప్ ఖండంలోని గొప్ప వేదాంతులు మహర్షి ముందు కొవ్వొత్తిని కూడా పెట్టలేరు. జ్ఞానమును శాంతిని వెదజల్లే ఆయన అద్భుతమైన చిరునవ్వును ఎవ్వరూ మర్చిపోలేరు. మనలను అంత బాగా అర్థం చేసుకునే వారిని నేనెప్పుడూ చూడలేదు. ఆయన మాటలు కొన్ని నీ మార్గమును నునుపుగాను సుగమంగాను చేస్తవి. నీ యొక్క గాఢమైన అనుభూతి ద్వారా నీవు గ్రహించిన విషయాలను ఆయన మాటలు ధృవీకరిస్తాయి. పాల్ బ్రంటన్ జ్ఞాపకార్థము ఆయన పుస్తకములోని కొన్ని మాటలను ఉటంకిస్తాను. బ్రంటన్: మీరు మాట్లాడే ఆత్మ అనేది ఖచ్చితంగా ఏమై ఉంటుంది? మీరు చెప్పేదే నిజమైతే మానవునిలో ఇంకొక నేను ఉండవలనే. భగవాన్: ఒక మనిషి రెండు గుర్తింపులు లేదా రెండు నేనులు కలియుండుట ఎలా సంభవం? దీనిని అర్థం చేసుకొనవలెనంటే ఒక వ్యక్తి తనను తాను విశ్లేషించుకొనవలసి వస్తుంది. ఒక మనిషి ఇతరులు తనను ఒక శరీరము, మనసు, వ్యక్తిత్వముల సమ్మేళనమైన వ్యక్తిగా అనుకొనుట వలన తన గురించి తాను కూడా శరీరము, మనస్సు, వ్యక్తిత్వముల సమ్మేళనమైన వ్యక్తిననే భావించుకుంటున్నాడు. అలా భావించుటకు దీర్ఘకాలంగా అలవాటు పడుట వలన మన నిజస్వరూపమును అతడు ఎన్నడూ దర్శించలేకపోతున్నాడు. అందుకనే నేనెవరును అనే ఆత్మ విచారణను జరపమని నేను నీకు చెప్పాను. నీ స్వస్వరూపమును వర్ణింపమని నువ్వు నన్ను కోరావు. దాని గురించి ఏం చెప్పగలము? దేని నుండి నీ వ్యక్తిగతమైన నేను అంటే వ్యక్తిత్వ భావన అంకురిస్తుందో, పుడుతుందో, ఎక్కడ ఈ భావము లయమై అంటే అంతరించిపోతుందో అంటే అదే నీ నిజస్వరూపము. బ్రంటన్: నేను అనే అహంత మాయమగుటయా? ఎవరైనా తన వ్యక్తిత్వ భావనను ఎలా పోగొట్టుకోనగలరు? భగవాన్: ప్రతి ఒక్కరిలోనూ ఉదయించే తలపులన్నింటిలోనూ మొదటి తలంపు నేను అనే ఆలోచన. ముందు మనసులో నేను అనబడే ఉత్తమ పురుష సర్వనామము మొదలైన తరువాతనే నీవు అనబడే మధ్యమ పురుష సర్వనామము బయలుదేరుతుంది. నీవు గనుక ఈ నేను అనే సూత్రమును అంటే దారమును దాని మూలమును చేరు వరకు మానసికంగా అనుసరిస్తే అప్పుడు ఈ నేను అనే తలంపు అంటే ఆలోచన మొట్టమొదటిగా ఉదయించే ఆలోచనగాను, చిట్ట చివరిగా అంతరించే ఆలోచనగాను కనుగొంటావు. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకొనగలిగిన విషయమే. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.